నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం నాయకులగూడెం గ్రామంలో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ ప్రాంగణంలో ఆదివారం శ్రీ వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల మధ్య ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిన వేడుకకు భారీగా భక్తులు చేరుకొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఇటీవల ఆలయ ప్రాంగణంలో జై గురుదత్త, సద్గురు సాయిబాబా ఆలయ విగ్రహాల ప్రాణ ప్రతిష్ఠ చేసిన నేపథ్యంలో కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులు ఆ దేవతామూర్తులను కూడా దర్శించుకొని తన్మయత్వం చెందారు.
శ్రీ శ్రీ సోమనామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలీన పౌర్ణమ్యాం తిథౌ భానువాస
నమః ఇది జలాభిషేకం కరిష్యే.
భవాత్మనః తదా విశ్వన్నిక్రామద శాసనానశినే అపి తస్మాద్విరాజాయత విరాజో అధిపూర్ణః ప్రజాతోత్తమకృతః తేన దేవ అయజంత సాధ్యార్షేతే తస్మాదిజ్ఞా సర్వతః రసస్తామా నిజిజ్ఞరే చంద్రవి రసాచ విశ్వకర్మణ సమర్థదాది తస్య త్వష్టరపితరుపమేది తత్పురుషస్వ విశ్వమాజనమగ్రేః.
దేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః.
శివాశిరవ్యాయాతవతయా नो रुद्रमणया या ते रुद्र तयानस्तनुवया शन्तमया गिरिशन्ताभिचाकसीं यमिषं गिरिशन्त अस्ते। ఓం తచ్చం యోరా వృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే. నమస్తే రుద్రమన్యవతో తైషవే నమః. నమస్తే అస్తు
జంభయం సర్వాం జంభయాతు ధాన్యః. ఓం సహస్రశీర్ష
సారకే శరణ్యే త్రయంబకే దేవి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః.
ఏంటిది అది?
ఓం నారాయణాయ స్వాహ.
నారాయణాయ నమః.
ఓం మాధవాయ స్వాహ. తాగండి తాగండి.
మాధవాయ నమః. తాగండి.
గోవిందాయ నమః. ఋగ్వేదాయ స్వాహ.
యజుర్వేదాయ స్వాహ. కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు విష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణః ద్విత ప్రహరార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియో మధ్యప్రదేశే అస్మిన్ భారతదేశే గ్రామీణ స్వగ్ర సంస్థదేవత శ్రీకృష్ణ గర్భాల సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శ్రీ శోభకృత నామ సంవత్సరే పాల్గొన మాస శిశిర ఋతువు ఉత్తరాయణ పుణ్యకాలేన పౌర్ణమ్యాం తిథౌ పుబ్బా నక్షత్రే భానువాసరే ఏవం విశేషణ విశిష్టాయ శ్రీమాన్ శ్రీపదః గోత్రోద్భవస్య సర్వగార్ గోత్రోద్భవస్మానస్క నామధేయస్య కిన్నెర నరసయ్య నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య విజయకుమారి నామధేయస్య కుమారస్య కుమార్యోః మౌని ప్రత్యక్ష నామధేయస్య సహకృత్య చాపల కృష్ణ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య వెంకటలక్ష్మీ నామధేయస్య మాధవీ నామధేయస్య హరిప్రకాష్ నామధేయస్య విష్ణు నామధేయస్య.
ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థే పరిశిచ్యతే
వర్తతే. ఆపో వా ఇదగం సర్వం విశ్వా భూతాన్యహమాపః.
ప్రాణావ ఆవహ పశవాపో నమాపామృతమాప సంభ్రాణాప దేవి నారాయణ నమోస్తుతే.
శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యమంగళ
హిరణ్యపాత్రం మదమోః పూర్ణం దదాతి మదవ్యోధానే ఏకదా బ్రాహ్మణముపహారతే ఏకదైవ కల్యం సతతం దీర్ఘమాయుః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ
మంగళం. అష్టదిక్పాలక దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి.
సమస్త దేవతమావాహయామి. సకల దేవీ దేవత కొట్టండి స్వామి. ద్రాయ ఓం నం నమో నమస్తూతాయంతాయ నమో ఓం నమో ధౌమ్యాయ చ సంజ్ఞాయ చ నమో భగవయే చ నమో సోమాయ చ నమో సింహ ద్రవిడ ద్రావిడ కర్ణాటక మరవాట మరవాట పాండ్యట పుణేంద్ర కుక్కర గురుత కన్యాయ విరుదాయ శ్రీమతామనోగ్రస్తాయ యో వేనం చంద్రమండలస్య పరిమాతం సుకాలాసి.
ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరవర్ధేభ్యో సర్వేభ్యో
పూజయామి. సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అష్టబ్రహ్మాణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
తత్పురుషాయ విద్మహే మహా
పాదయో పాద సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి.
అక్షతలు అక్షతలు వేసేసి నమస్కారం చేసుకోండి.
నానావిధ పరిమళపత్ర పుష్పై పూజయామి.
ఓం అపవిత్ర పవిత్ర వా సర్వా వాస్తాంగదోపి స్మరేత్ పుండరీకా అందరూ కూడా అక్షతలు స్వామివారి పాదాల దగ్గర వేయండి.
పద్మే స్థితాం పద్మవర్ణాం తామయోపహ్వయే శ్రియః చంద్రాం ప్రవసాం యశసే తపసోతిజాతస్పదే తస్య ఫలాని తపసా సంతు మా ఆయాంతరచ్చ. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భజనలు గట్టిగా అయ్యా. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సర్వదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త ఇది మాంగళ్య. జగద్గురువే నమః.
గిరామయ సర్వమంగళ లలిత జగముల పరిపాలించే జననీ.
ఇల్లందు మండలం నాయకులగూడెం గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ రాధాకృష్ణ స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో ఈ నెల ఇరవయో తేదీన ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ గురు దత్తాత్రేయ మరియు సద్గురు సాయినాథ్ బాబా నూతన ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు వేణుగోపాల స్వామి కళ్యాణ మహోత్సవం తిలకించడానికి విచ్చేసినటువంటి భక్త జనాల భక్తులందరికీ, అలాగే గ్రామ పెద్దలందరికీ పేరు పేరున శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ నుంచి వెళ్ళి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆలయ కమిటీ పూజారి చాపల కృష్ణ గారు, అట్లాగే వెంకటలక్ష్మి గారు, ధర్మకర్త చాపల భద్రమ్మ గారు, అట్లాగే గ్రామ పెద్దలు సర్పంచ్ రామయ్య గారు, అట్లాగే రామచంద్ర గారు, పొట్టయ్య గారు, అట్లాగే వెంకటేశ్వర్లు గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వీరందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహణ అనేటటువంటి జరిగింది. ఈ ఆలయ ప్రాంగణంలో నూతనంగా సద్గురు సాయినాథు గురు దత్తాత్రేయ ఆలయ నిర్మాణ దాతలు మురళీకృష్ణ గారు, అట్లాగే వారి కుటుంబ సభ్యులు, అట్లాగే వారి మిత్రులు, వారందరికీ కూడా ఆలయ కమిటీ నుంచి వెళ్ళి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సాయంత్రం జాతర మహోత్సవ కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే రేపు చుట్టూ గ్రామాలలో ఈ ఉత్సవ విగ్రహాల ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది.
బుధవారం రోజు మంగళవారం రోజున గంగా స్నాన కార్యక్రమం అనేటటువంటిది పూర్తయిన తర్వాత ఈ కార్యక్రమాలు ముగింపుగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రేపు జరిగే ఊరేగింపు కార్యక్రమంలో, ఎల్లుండి జరిగే గంగా స్నాన కార్యక్రమంలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇల్లందు మండలం కొమ్ముగూడెం గ్రామ పంచాయతీలో నాగూడెం గ్రామంలో శ్రీకృష్ణ వేణుగోపాల్ గారి ఆలయంలో ఇవాళ ఇవాళ శ్రీకృష్ణ వారికి అక్షింతలు అనేది వేయటం అనేది జరిగింది. దీని విషయంలో రెండు రోజులు వచ్చిన రెండు రోజుల అనే దాని మీద కొంతమంది ప్రజలకి అటు ఇటు అడుగులేసి రాలేకపోయినరు. కొంతమంది అయితే ఈ రోజే అనేది అంటే పున్నమి అంటే ఇవాళ నిండు పున్నం సందర్భంగా అందరూ ఈ రోజే చేయాలనేది ఒకటి వచ్చింది. రేపు తరంబరాలు అనేది కొంతమంది మనసులో ఉండి కొంతమంది రాలేకపోయినరు. అప్పటికైనా కానీ భక్తులు ప్రజలు అందరూ సహకరించి మూడు వందల జనంతో కూడా ఇవ్వడం జరగడం అయింది. అదేవిధంగా మొన్న ఏం జరిగిందంటే సాయిబాబా నాద మన దత్తాత్రేయ నాద కూడా మన అట్లే జరిగింది. మంచి సందర్భంగా ప్రజలు కానీ భక్తులు కానీ అందరూ వచ్చి ఎక్కువ కోరుకోవటం జరిగింది. అదే ఈరోజు కూడా అట్లే వస్తున్నది. ఇప్పుడు మళ్ళా నైట్ కూడా ఉంటుంది. ఇంకా వచ్చే జనం కూడా ఎక్కువనే వస్తారు అనేది భావిస్తూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకి, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకి, ప్రజలకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.